హలో అందరికీ, ఈరోజు మన తెలంగాణ style లో చేపల పులుసు ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా? ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే దీనికి మసాలా కావాల్సినవి ధనియాలు, కొబ్బరి, సాజీరా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని లైట్గా ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం కొబ్బరి, ధనియాలు దోరగా వేయించుకోవాలి. అలాగే సాజీరా కూడా కొద్దిగా వేసి వేయించుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో మెత్తగా రుబ్బుకోవాలి. ఇందులో నేను అల్లము, వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు, సాజీరా, ఉల్లిపాయ ఇవన్నీ వేసి మెత్తగా ఈ విధంగా రుబ్బేసుకున్నాను. చింతపండును ముందే నానబెట్టి పెట్టేసుకోవాలి. చేపలను శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. రుచికి సరిపడా కారము, ఉప్పు, కొద్దిగా పసుపు. మసాలా మిక్సీ జార్లో పట్టేసుకున్నాం కదా, అది ఇందులో వేసేయాలి. కొద్దిగా గరం మసాలా వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చేపలు మొత్తం మసాలా పట్టేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక అందులో ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా సాజీరా, 4 పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా పసుపు వేసేసుకొని ఈ చేపలన్నిటినీ ఇందులో వేసేసుకోవాలి. ఎప్పుడైనా చేపల పులుసు చేసుకున్నప్పుడు ఆయిల్లోనే చేపలను ఇలా విధంగా వేసుకోవాలి. కొంతమంది పులుసు వేసాక వేస్తారు, అలా వేయకూడదు, టేస్ట్ అనేది రాదు. ఈ విధంగా వేసుకోవాలి. 10 మినిట్స్ ఇలా ఉడకనివ్వాలి. ఇందులో ఇప్పుడు చింతపండు రసం వేసేసుకోవాలి. అదేవిధంగా కొన్ని వాటర్ వేసేసుకొని బాగా మరగనివ్వాలి. లైట్గా కలుపుకోవాలి, ఎక్కువ కలపకూడదు, చేపలు విరిగిపోతాయి. చేపల పులుసును ఈ విధంగా మరిగించుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పైనుండి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ఇంతే అండి, ఈజీ రెసిపీ ట్రై చేయండి. చేపల పులుసు అయితే అద్రిపోయింది, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఈ చేపల పులుసుతో పాటు జొన్న రొట్టెలు చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో కలుసుకుందాం. బాయ్.